Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? కాలేజెస్ నుంచి, స్కూల్స్ నుంచి, ఆఫీసెస్ నుంచి క్షేమంగా వచ్చి మీ గృహంలో మీ బిడ్డలతో, తల్లిదండ్రులతోనూ భార్యాభర్తలుగా దేవుని సన్నిధిని మీ చేతులెత్తి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటున్నామా మనము? ఒకవేళ మీ గృహంలో ఇంకనూ కుటుంబ ప్రార్థన లేనట్లయితే దయచేసి అలవాటు చేసుకునండి. దేవుని సన్నిధిని కుటుంబ ప్రార్థనగా గడపడం అన్నది మన జీవితాల్లో ఎంతో ధన్యత అని గుర్తుంచుకోనండి. మనం ఆ విధంగా జీవించినట్లయితే మనం ధైర్యంగా చెప్పగలము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికర జలముల యొద్ద ఆయన నన్ను సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు అని. ఇట్టి ధైర్యము ప్రతి క్రైస్తవునికి ఉండాలి. నీ ధైర్యము నీకు భక్తి పుట్టింపదా అని అంటారు యోబు గారు. మనం చేసినటువంటి భక్తి నిరర్ధకమైంది కాదు. మనం చేసినటువంటి ప్రార్థనలు నిరర్ధకమైనవి కాదు. మన కన్నీరు నిరర్ధకమైనది కాదు. ఈ లోకం దృష్టిలో ఒకవేళ వాటికి విలువ లేకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో అత్యంత విలువైనది నీ ప్రార్థన. నా యుద్ధకు చేరి ఉన్నవని ప్రభు సెలవిస్తున్నారు కనుక మీ ప్రార్థనలన్నీ దేవుని యుద్ధకు చేరును గాక, మీకు సమాధానం వచ్చును గాక. మీ కుటుంబము, మీరు, మీ బిడ్డలు నిశ్చయముగా దీవించబడిన వారు, ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడిన వారు. కనుక దేవుని విషయంలో ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉందాం. ఈ లోకంలో బ్రతికినంత కాలము దేవుని రాకడకు ఎదురు చూస్తూ నిరీక్షణతో ధైర్యంగా జీవిద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. దయచేసి చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. ఆత్మీయ మేలులు పొందుకోనండి. తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు వారు మనలో ఉండి మొరపెడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని లీడ్ చేస్తున్నాడు అన్న విషయము జ్ఞాపకం ఉంచుకొని భయం కలిగి భక్తి చేద్దాం. స్తోత్రము, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశ పట్టజాలని దేవా, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ వాక్యము మా పాదములకు దీపమైనైనా మా త్రోవలకు వెలుగై ప్రవ్వా మమ్మల్ని నడిపించి మమ్మల్ని సమృద్ధితో నింపి ప్రవ్వా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచిన దేవ మీకే వందనాలు తండ్రి అంటునైనా మీకు వందనాలు చెల్లించుటకు ప్రభా కృతజ్ఞతలు తెలుపుటకు ప్రార్థనలో ఏకీభవించి మోకరిల్లిన ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. లేవనెత్తండి ప్రభా. మీ కట్టడలను మాకు బోధించడానికి, మీ యొక్క కృపను మా పట్ల విస్తరింపజేయడానికి, మీ క్షేమమును ప్రభా, మీ పోషణను మాకు అందించడానికి ప్రభా, క్షీణించిపోయి ఉన్న వారిని ప్రభా బలపరచడానికి, అణగారిన స్థితిలో మంటిని అంటుకొని జీవించుచున్న జీవితాలను ప్రభువా నీ వాక్యముతో మళ్ళీ బ్రతికించడానికి ప్రభువా ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా. లేవనెత్తండి ప్రభా, బలపరచండి నాయన. మీ యొక్క మార్గోపదేశములు బోధపరచండి తండ్రి. ఆశ్చర్యకరుడవు ప్రభ, వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యములు జరిగించండి ప్రభ, అద్భుత కార్యములు జరిగించండి ప్రభ. స్థిరపరచండి అయ్యా, బలపరచండి అయ్యా. ఏమైనా తండ్రి చేసి వారి యొక్క కథ మొత్తాన్ని మార్చండి, వారి జీవితం మొత్తాన్ని మార్చండి. ఇదిగో వీరినేనా నేను చూసింది, ఇదివరకు ఎప్పుడు ఇటువంటి మనిషి కాదే అన్న ఆశ్చర్యము తండ్రి చూసేవారికి కలిగేలా ప్రభు వారి జీవితాన్ని మార్చి నూతనపరచండి తండ్రి. మీ యొక్క సత్య మార్గములను అనుసరించడానికి ప్రభు, మీ శాసనములను హత్తుకొని జీవించడానికి ప్రభు వారి యొక్క హృదయములను విశాలపరచండి తండ్రి. నీ యొక్క మార్గముల గుండా, నీ యొక్క శాసనముల గుండా పరిగెత్తగల బలమును, అట్టి ఆసక్తిని వారికి దయచేయండి ప్రభు. పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో నిన్ను ప్రేమించుటకు ప్రభు సహాయము చేయండి నాయన. అనారోగ్యంతో ఉన్న వారందరినీ లేవనెత్తండి, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. అనేక మంది భార్యాభర్తల మధ్య సఖ్యత లేక ప్రభు మిస్అండర్స్టాండింగ్స్తోను, స్నేహితుల తప్పుడు సలహాల వల్ల మోసపోతూ మోసకరమైన మార్గంలో నడుస్తూ భార్య బిడ్డలను దూరం చేసుకుంటున్న వారు ఎంతోమంది పురుషులున్నారు ప్రభు. వ్యభిచారం వలన, త్రాగుడు వలన, మత్తు పదార్థాలకు బానిసలై ప్రభు అసలైన ప్రేమను ఎరుగక ఇంకా ఇంకా లోకంలో ఏమున్నదో చూడాలని వెంపర్లాడుతున్న వారు ఉన్నారు ప్రభు. అట్టి పురుషులను దర్శించండి ప్రభు. సంపూర్ణముగా తండ్రి వారిని మార్చండి తండ్రి. ఏమాత్రము పాత జీవితం వైపు మరలా తిరగకుండునట్లుగా స్థిరముగా మీరు నిలవబెట్టండి. ఆ కుటుంబాలను క్రీస్తును బండ మీద కట్టండి తండ్రి. స్త్రీలు ప్రభువ భార్యలుగా ఉంటూ, తల్లిగా ఉంటూ కుటుంబములను జాగ్రత్తగా కనిపెట్టుకొని భర్త ప్రవర్తన ఎందు, బిడల ప్రవర్తన ఎందును కనిపెట్టుకుంటూ ప్రభా హెబ్రీ స్త్రీల వలె జ్ఞానం కలిగినదై తమ ఇంటిని కట్టుకునే భాగ్యమును కలుగజేయండి తండ్రి. ప్రభువా, మా ప్రార్థనలకు మీరు ఫలితం దయచేస్తున్న దేవుడవు ప్రభా. అందును బట్టి మేము ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అనేక మందికి గర్భఫలము దయచేశారు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభా. ఇంకనూ తండ్రి గర్భఫలం కొరకు బాధపడుతున్న తల్లులున్నారు, దర్శించండి ప్రభా. వారి గర్భములు తెరివి వారిని కూడా మీ సాక్షిగా నిలవబెట్టుకో తండ్రి. అయ్యా, గర్భవతులను, చంటి బిడ్డలను, పాలిచ్చు తల్లులను జ్ఞాపకం చేసుకో అయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి తల్లిదండ్రులను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. అయా, చిన్న బిడ్డలను దీవించండి తండ్రి. చదువులందు జ్ఞానమందును వర్ధిల్లింపజేయండి. తమ తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలు ప్రభ తల్లిదండ్రులకు సంతోషం కలిగించి బిడ్డలుగా ఆశీర్వదించండి ప్రభ. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారు, జాబ్ ట్రయల్స్లో ఉన్న వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటానయ్యా. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలు చేత ప్రభ వారి జీవితములన్నింటినీ నింపి ప్రభ మీ యొక్క ప్రణాళికను, మీరు వారి పట్ల నియమించిన చిత్తాన్ని గైకొనుటకు, దాన్ని చేరుకొనడానికి తండ్రి వారికి జ్ఞానమునిచ్చి మార్గోపదేశము చేయండి తండ్రి.
యవ్వనంలో మీ కాడి మోయుట బహు సులువని ప్రభువా, మీ కాడి కిందికి ప్రతి ఒక్కరూ వచ్చుటకు సహాయం చేయండి. ఈ లోకంలో అనేకమైన పాపములు తండ్రి, నేత్రాశ, జీవపు డంబము, శరీరాశ, ప్రతి ఒక్కటి ప్రభు ఎటు చూసినా ఆకర్షిస్తుండగా ప్రభు, వాటన్నిటి నుండి తప్పించబడుటకు ప్రభువా పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో మరలా మరలా పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అయ్యా సహాయం చేయండి ప్రభా. నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని జీవించు భాగ్యం దయచేయన. ఇదిగో దావీదు వలె ప్రభా, రాత్రి జాములో నేను అర్ధరాత్రి వేళ మేలుకొని ఆయన నాకు ఇచ్చిన శాసనముల పట్ల నేను ఆనందించుచున్నాను అని అన్నట్లుగా ప్రభా, మేమందరము కూడా ప్రభా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న అందరూ కూడా ప్రభా నీలో సంతోషించాలి ప్రభా. నీ ధర్మశాస్త్రం మాకు సంతోషకరమని ప్రభా, మీ కృప మమ్మల్ని అందరినీ ఆవరించి ఉన్నదని, ఆదరించుచున్నదని ప్రభు, మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారమే మేము బ్రతుకుతున్నామని, ఈ లోకంలో ఉన్న ఆహారము వలన, బలమైన తిండి వలన కాదు కానీ మీ యొక్క వాక్యము చేత మేము బ్రతుకుతున్నామని ప్రభు, మీ మీద పూర్తిగా ఆనుకొని జీవించే భాగ్యమును, ఆధారపడే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అయ్యా మా యొక్క హృదయములు మీ యందు స్థిరపరచండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్నవారిని అయ్యా లేవనెత్తండి ప్రభా, బలపరచండి ప్రభా. అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి తండ్రి. ఆర్థిక అవసరతలతో ఉన్న వారందరినీ కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. పేద విధవరాలు జీవితంలో చేసిన అద్భుత కార్యములు వారి జీవితంలో చేయండి తండ్రి. దీనులు పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తు దేవా, మీకు అసాధ్యమైనది ఉన్నదా ప్రభువా? ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి. బార్డర్స్లోను ఆర్మీలోను ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాలను దీవించండి ప్రభా. లోతు భార్య వలె వెనుతిరిగి ప్రభా, పాపరహిత జీవితం వైపు వెనుతిరిగి మరలా మరలా చూస్తూ ప్రభా, ఉపస్తంభం లాంటి బ్రతుకును జీవించకుండా ప్రభా, ముందుకు సాగిపోయే జీవితాన్ని దయచేయండి ప్రభా. విశ్వాస జీవితంలో మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి ప్రభా. సువార్త అందని అనేక గ్రామాలను తండ్రి దర్శించుటకు నీ కృపను దయచేయండి తండ్రి. అబద్ధ బోధకుల నుండి మీ బిడ్డలను ప్రభా విశ్వాసంలో రక్షించండి ప్రభువా. తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనిలో ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.